Hi friends, welcome back to Kondapalli vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక్క లైక్ అయితే నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. ఈరోజు నేనైతే మనీ బ్యాగ్స్ చేశాను ఫ్రెండ్స్. మార్నింగ్ మిగిలిన పిండితో మనీ బ్యాగ్స్ చేశాను. అండ్ ఎలా చేయాలో ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసేయండి. మార్నింగ్ అయితే 4 చపాతీలకి సరిపడే అంత పిండి అయితే మిగిలిపోయింది. ఏం చేద్దామా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సాయంత్రం ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిని తర్వాత 4 o'clock 5 o'clockకి ఆ టైంలో తీసాను ఫ్రెండ్స్. తీసి మా హస్బెండ్కి చెప్తే మోమోస్ చేయమన్నారు. మోమోస్ చేయాలంటే డెఫినెట్గా మైదా పిండి అయితే కంపల్సరీగా కావాలి, అప్పుడే అవి టేస్టీగా ఉంటాయి. అందుకని అలా కాదని కొత్తగా ఉంటుందని ఇలా ట్రై చేశాను. ముందుగా నేను ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిని 5 o'clockకి తీసుకున్నాను అన్నమాట. తీసుకున్న పిండిని ఒక 15 మినిట్స్ బయట పెట్టాను. బయట పెట్టిన తర్వాత బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే తీసిన వెంటనే మేము కలుపుకోవడానికి ఛాన్స్ ఉండదు, చాలా గట్టిగా కొంచెం గట్టిగా ఉండిద్ది. అందుకనే ఒక 15 మినిట్స్ అయితే బయట పెట్టాను. పెట్టిన తర్వాత ఒక 4 స్పూన్ బియ్యం తీసుకున్నాను, స్టోర్ బియ్యం తీసుకొని పౌడర్లా చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. బాగా మెత్తగా ఉండాలి ఫ్రెండ్స్ పిండి. దాంట్లో నేను ఎన్ని చపాతీలకి సరిపడే పిండి తీసుకున్నానో అంత పిండినైతే బియ్యం పిండిని వేసుకొని బాగా మళ్ళీ మిక్స్ చేసుకున్నాను కలిసేలాగా. చూడండి నేను ఎలా కలుపుతున్నానో సేమ్ అలాగే కలపాలి. మేము దాంట్లో అసలు బియ్యం పిండి వేసామని కూడా తెలీదు, అంతలా కలిసిపోద్ది అన్నమాట. అలా కలుపుకుంటే చాలా గోధుమ పిండి ఎంత మెత్తగా ఉంటుందో అలాగే బియ్యం పిండిని కూడా అంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఏముంది ఫ్రెండ్స్, మిక్సీ జార్లో అయిపోతే బాగా మిక్సీ చేసుకుంటే పౌడర్ అయితే అయిపోద్ది. చూడండి కలిసిపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా వేయడం వల్ల మనకి దేంట్లో అయినా సరే మెత్తగా ఉంటే క్రిస్పీగా అయిద్ది బియ్యపిండి వేయడం వల్ల. ఇందులో ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి ఒక్క 1 మినిట్ కలిపి మళ్ళీ పక్కన పెట్టేయండి ఫ్రెండ్స్. చూడండి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆ ఆయిల్ అండ్ బియ్యపిండి గోధుమ పిండి బాగా మిక్స్ అయ్యి కలిసిపోతాయి. మనకు బియ్యపిండి వేసినట్టు కూడా తెలీదు. చూడండి ప్లేట్ వేసి ఇంకో 15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మనీ బ్యాగ్స్లో వేసుకునే ఏ డిష్ అయితే వేసుకుంటామో అది రెడీ చేసుకుందాం. ముందుగా నేను ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్ హీట్ ఎక్కినాక వేసాను. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కలపకండి, అలాగే ఉంచండి. Half tea spoon salt, 1 spoon కారం వేసుకోండి. ఉల్లిపాయలు మొత్తం పడేలాగా కారం వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఏ ఫుడ్ అయినా వండాలంటే మొత్తం కర్రీ మొత్తం పడేలా కారం వేసుకొని ఒక ప్లేట్ అయితే వేసేయండి. అప్పుడు ఆ కారం కూడా బాగా కుక్ అయ్యి కొంచెం వాటర్ వదిలిద్ది కదా కర్రీ, దాంట్లో టేస్ట్ వచ్చిద్ది ఫ్రెండ్స్. చూడండి, మనం వాటర్ కూడా అవసరం లేదు, ఒక ప్లేట్ వేసేస్తే ఒక 5 మినిట్స్ పాటు చాలు. ఏదైనా సరే త్వరగా బాయిల్ అయిపోద్ది. కారం బాగా దేనికైనా పట్టాలంటే మనం కారం అంతా వేసేసి కొంచెం ఒక 5 మినిట్స్ పాటు ప్లేట్ వేసేస్తే చాలు. తర్వాత నేనైతే 2 కోడిగుడ్లు తీసుకున్నాను, మీరు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. వేసిన తర్వాత మళ్ళీ ప్లేట్ వేసేయండి ఒక 3 or 4 minutes. Plate తీసుకొని ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి, లైట్గా, ఎక్కువ కాకుండా. ఇప్పుడు బాగా కుక్ అయిపోద్ది. నేను బాయిల్ అవ్వడం కోసమే లో ఫ్లేమ్లో పెడతాను. మనకి కొంచెం క్రిస్పీగా అయినా కొంచెం త్వరగా వాటర్ లాగేయాలన్నా సరే హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పొడి పొడి పొడిగా అయిపోయింది కదా. ఇప్పుడు చిన్న చిన్న చపాతీలు అయితే చేసుకోండి. చపాతీ చూడండి ఎంత స్మూత్గా వచ్చిద్దో. ఇప్పుడు నేను ప్రెస్ చేస్తాను కదా, మేము బియ్యపిండి వేస్తే కొంతమందికి అయితే బరక బరకగా వచ్చిద్ది, కానీ ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి, ఏం బరక రాదు, చపాతీ కూడా విరగదు ఫ్రెండ్స్. చూడండి రౌండ్గా ఎలా వచ్చిందో, నాకైతే అసలు బరకతనం అనేదే కనిపించలేదు. తర్వాత ఇలా మనం చపాతీ రోల్ చేసుకొని చిన్నది ఒక్క స్పూన్ అయితే నేను వేసుకుంటున్నాను. మనం పక్కన చేసి పెట్టుకున్న కోడిగుడ్డు పొరుటు 1 స్పూన్ వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి మనీ బ్యాగ్ సైజ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోవచ్చు. నేనేమో దీనికి ప్రత్యేకంగా మనీ బ్యాగ్స్ ఎందుకని పెట్టానంటే సేమ్ మనీ బ్యాగ్ ఎలా ఉండిద్దో నేను కూడా అలాగే చేస్తున్నాను కాబట్టి దానికి మనీ బ్యాగ్ అనేది పెట్టాను. చూడండి, మీకు అలా ఫోల్డ్ చేసి పైన కొంచెం నొక్కేయడం వల్ల, ప్రెస్ చేయడం వల్ల ఏమైందంటే మీకు మనం లోపల వేసుకున్న ఏ డిష్ అయినా సరే బయటికి రాదు. ఒక్క కోడిగుడ్డు పురుటు అనే కాదు, మీరు కావాలనుకుంటే చికెన్ కర్రీ వేసుకోవచ్చు, మటన్ కర్రీ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు వెజ్లు. తర్వాత ఒక పావు లీటర్ ఆయిల్ వేసుకోండి కడాయి పెట్టుకొని.
తర్వాత నేనైతే మీకు ఒక పూరి అయితే చేశాను. ఎందుకంటే మనం బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీగా అయిద్దో లేదో చూపిస్తాను. చూడండి, అప్పడంలాగా అయిపోద్ది. అసలు పూరిలా ఉండదండి, అప్పడంలా అయిపోద్ది, చాలా గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మనీ బ్యాగ్స్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని ఒక్కొక్కటిగా వదులుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టండి. తర్వాత మనకి కలర్ కోసం హై ఫ్లేమ్లో పెట్టాలి. బాయిల్ అవ్వాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఎప్పుడైనా, ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి, నేను రెండు వైపులా కుక్ అయ్యేలాగా ఫ్రై చేస్తున్నాను. మీరు కూడా అలాగే ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను చేసిన పూరి ఎలా అప్పడంలా అయిపోయిందో. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం ఏదైనా సరే క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం బియ్యం పిండి ఒక్క 2 స్పూన్ are 3 spoon వేసేస్తే అది క్రిస్పీగా అయిపోద్ది. ఏంటంటే బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఎందుకంటే చాలామంది పిల్లలు చపాతీ తినడానికి ఇంట్రెస్ట్ చూపించరు, కానీ ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళకి చాలా డిఫరెంట్గా కనిపించి చాలా ఇంట్రెస్ట్గా తింటారు. కర్రీ కూడా లోపల ఉండిద్ది కాబట్టి మీకేం అంత ప్రాబ్లంగా ఉండదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై కూడా క్లిక్ చేయండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, గోల్డెన్ కలర్ దాకా వచ్చేదాకా నేను కుక్ చేసుకుంటున్నాను. మీరు ఒక్క కోడిగుడ్డు పురుటు అనే కాదు ఫ్రెండ్స్, ఏ కర్రీ అయినా వేసుకోవచ్చు. కర్రీ మట్టికి బాగా డ్రైగా కుక్ అయిపోవాలి. దాంట్లో ఆయిల్ కూడా ఎక్కువ ఉండకూడదు, వాటర్ కూడా ఎక్కువ ఉండకూడదు. సో బాగా డ్రైగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోండి. అలా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం టమాటో సాస్ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు ఎంతో ఇష్టమైన మనీ బ్యాగ్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. కొంచెం టమాటో సాస్ వేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా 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 టేస్టీగా ఉండిద్ది, సూపర్గా ఉంటాయి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you for watching.